మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? Rk Driving school ఎలా ఉంది?
Rk Driving school super అంటే సూపర్ అండి. నేను నా పేరు పద్మావతి. ఇక్కడ దగ్గరలోనే మాకు ఆహ్, డ్రైవింగ్ స్కూల్ ఉందని మేడం గారు చెప్పారు. ఇది ఓరియన్ హోటలు కొంచెం పైకి వెళ్ళి అక్కడి నుంచి రోజు ఓన్లీ ఒకే టైంకి మెయింటైన్ అవుతున్నా నేను. ఆ టైం తీసుకున్నాను. అదే టైంలో మేడం గారు పర్ఫెక్ట్‌గా నేర్పిస్తారు. ఆర్‌కే డ్రైవింగ్‌లో నాకన్నా పెద్దవాళ్ళు నేర్చుకున్నప్పుడు నేనెందుకు నేర్చుకోకూడదని పట్టుదలొచ్చింది. అయితే మా పాప చూసింది ఇక్కడ నేర్పిస్తున్నారు. మనకి దగ్గరలోనే వినియోగించుకోవాలి అవకాశాన్ని, దూరంగా వెళ్ళలేం గదా! సో, మేడం గారు మట్టుకు చాలా బాగా గైడెన్సు ఎట్లా నడపాలి? ఏ ఎట్లా మీరు భయపడకూడదు. ఇట్లా అన్నీ చక్కగా ఇంట్లో మా పాప చెప్పినట్టే యాజ్ it is ఇంకా ఎక్కువ చెప్పింది ఆ పాప. సో, సూపర్‌గా చెప్పింది. సో, నేను ఆ అమ్మాయిని కూడా మా అమ్మాయిలానే ట్రీట్ చేసి డ్రైవింగు నేర్చుకున్నాను. సో, నాకన్నా పెద్దవాళ్ళే నడుపుతున్నప్పుడు మనకేంది ఏ విద్య అయినా కూడా పట్టుదలుంటే మనకి సక్సెస్ చెయ్యేస్ చేసుకోవచ్చు.
ఇన్ని రోజులు మీరు ఎందుకు ట్రై చేయలేదు? ఇప్పుడు ఎందుకు నేర్చుకోవాలనుకు
మనసులో ప గట్టిగా కోరికుంది. నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. మనం నేర్చుకుంటే మనకి ఉపయోగపడుతుంది. మనకు తెలిసినవి పది మందికి నేర్పించడంలోనే ఆనందం ఉంటుంది. మనం ఒకళ్ళు నేర్చుకుని వెళ్ళిపోతే దానికి భగవంతుడు కూడా మెచ్చడు. మనకు తెలిసింది ఈ ఆర్‌కే డ్రైవింగ్ చక్కగా నేర్పిస్తున్నారు. ఆ కాన్సెప్ట్ అనేది చాలా నచ్చింది. ఓన్లీ లేడీస్‌కి అత్యవసరమైన స్కూటీ అనేది అత్యవసరం ఈ రోజుల్లో బట్టి. ఇదివరకంటే ఇంత ఆధునికమైన స్కూటీలు లేవు. ఇంట్లో ఆడవాళ్ళని కూడా పంపించేవారు కాదు. ఇప్పుడు మనకి పిల్లల్ని దింపడానికైనా, దేనికైనా కూడా ప్రతి ఒక్కరికి విద్య అనేది వచ్చి ఉండాలి. వచ్చుంటే మన మన కాళ్ళ మీద మనము నిలబడతాం. మన పిల్లలకి మనం నేర్చుకుంటాం. మనకి తెలియని వాళ్ళకి కూడా డెసిషన్ చేస్తాము. చాలా ఈ ఆర్‌కే డ్రైవింగ్ అనేది నాకు ఒక వరమే. దగ్గరలో పెట్టారు. దూరమైతే సామాన్యులు వెళ్ళి నేర్చుకోవడం అనేది కొంచెం అన్ని విధాలుగా ఆలోచిస్తాం కాబట్టి, సో, ఆర్‌కే డ్రైవింగ్ అనేది సూపర్ డ్రైవింగ్. ఆడవాళ్ళకి చాలా అత్యవసరమైన డ్రైవింగే. మనం పెద్ద పెద్దవి నేర్చుకోక్కర్లేదు. మన దానికి మన నిత్య కృత్యంలో జరిగేటట్లు ఈ డ్రైవింగ్ నేర్చుకుంటే చాలు. అందరూ రాండి, అందరూ నేర్చుకోండి, అందరూ ఆనందపడండి.
అందరిని చూస్తున్నారు కదా! ఎవరైనా రాదు అని అనుకోని వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
రాదు అనే క్వెషనే లేదసలు.
హ్మ్.
ఆ క్వెషన్ మార్క్ మన మైండ్‌లోంచి తీసేయాలి. ఎందుకు రాదు? ప్రే
మీరు చూసారు కదా! ఈ టెన్ డేస్ నుంచి చిన్నవాళ్ళని, పెద్దవాళ్ళని అందరిని చూసారు.
ఆ!
ఎవరైనా అమ్మ బాలేదు, ఇక్కడ రావట్లేదు మాకు అలా ఫీల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఫీల్ అవి ఫీల్ అయ్యి నేర్చుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఒకరోజు రాకపోతే రెండో రోజు ఖచ్చితంగా వస్తుంది. రెండు రోజులు రాకపోతే మన అడుగులు వేస్తేనే కదా! ఏదైనా ప్రయత్నిస్తేనే కదా వచ్చేది. ఎవరు రాలేదన్న ఫీలింగ్‌తో వెళ్ళలేదు నాకు తెలిసి. అందరూ సూపర్ సూపర్‌గా వెళ్ళిన వాళ్ళే.
Okay madam.
Madam గారు స్ స్ స్కూటీలు కూడా సజెషన్ చేస్తున్నారు. ఎవరికి ఏ ఎత్తు, ఎట్లా నడిపితే బావుంటుంది, ఎలా తీసుకుంటే బావుంటుంది, ఏది మనం నడపగలము అది సజెషన్ చేస్తున్నారు. తర్వాత వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి నేర్చుకుంటే ఇంకా బాగా నేర్చుకుంటాం మనం.
ఓకే. ఒకసారి మీరెలా డ్రైవ్ చేస్తున్నారనేది చూపించండి.
ఓకే.
Hi friends, R K driving school Guntur. ఈ మేడము స్టార్టింగ్ బేసిక్స్ నుంచి ఆహ్, నేర్చుకున్న వీడియోస్ అన్నీ నేను అప్‌లోడ్ చేశాను. చాలా పర్ఫెక్ట్‌గా ఎక్కడ కూడా టెన్షన్ లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, చాలామంది ఒక్కొక్కళ్ళ డ్రైవింగ్ చూస్తే ముచ్చటేసిద్దన్నట్టు అంత పర్ఫెక్ట్‌గా ఎక్కడ ఇబ్బంది లేకుండా చక్కగా డ్రైవ్ చేస్తారు. పెద్దవాళ్ళొస్తారు, భయపడుతుంటారు. తిను కూడా ఫస్ట్ నాకు కాళ్ళు అందట్లేదమ్మా అలా అలా భయపడుతూ ఉండేవాళ్ళు. కానీ టెన్ డేస్‌లో అన్నీ చక్కగా టర్నింగ్స్ గానీ, సర్కిల్స్ గానీ, ఎయిట్ గానీ మొత్తం నేర్చుకున్నారు. చూడండి. మన దగ్గర గ్రౌండ్‌లో ఎంత ఫ్రీగా డ్రైవింగ్ నేర్చుకోవచ్చో. ఆర్‌కే డ్రైవింగ్ స్కూల్‌కి రండి. కంపల్సరీ మీ మీరు అనుకున్నది ఎవరికైతే ఈరోజు కంపల్సరీ అవసరమో, టూ వీలరు ప్రతిదానికి అవసరపడుతుంది. చక్కగా నేర్చుకోండి. మీరు అనుకున్నది మీ కోరిక అనేది నెరవేర్చుకోండి. Rk driving school Guntur. చూడండి, తను టర్నింగ్ కూడా వేస్తున్నారు.